భారత్ సంకల్పానికి మనం అందరం కూడా అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు. ఈ రోజు ఇవన్నీ కూడా మనం ఆలోచించే రేపు narendra modi గారు వచ్చే 5 ఏళ్లలో గతంలో ఎన్ని సంవత్సరాలు 60 సంవత్సరాలకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గాని, వేరే మధ్యలో వచ్చినటువంటి పార్టీలు ఒకటి రెండు పార్టీలు గాని, ఈ రోజు narendra modi గారి 10 సంవత్సరాలు, అంతకుముందు 60 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ వెళ్తే ఈ 10 ఏళ్లు narendra modi గారు పాలించినటువంటి పాలనలో 60 ఏళ్లలో జరిగినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి భారతదేశంలో మనం సాధించినామని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. 370 ఆర్టికల్ రద్దే కావచ్చు, కరోనా మహమ్మారిని ఎదుర్కోవడంలోనే కావచ్చు, 11వ స్థానంలో ఉన్నటువంటి వ్యవస్థను ఆర్థిక వ్యవస్థ 5వ స్థానం తీసుకెళ్లడంలోనే కావచ్చు, అన్ని వర్గాలను సమానంగా చూస్తూ అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న narendra modi గారికి మనం అందరం కూడా అండగా ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగాలు, వాళ్ళు ఎస్సీ రైతులు కావచ్చు, ఇంకో రైతు కావచ్చు, ఇంకో రైతు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు, ఎక్కువ ఆదాయం ఏ విధంగా ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో narendra modi గారు పనిచేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ విషయాల పైన ఒక్కొక్కరు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి బూతులు ఎస్సీ సోదరులు ఎక్కడెక్కడ ఉన్నారో ఇంతకుముందు శ్రీకాంత్ చెప్పిండు, మేము కూడా బూతుల వారీగా బాధ్యత ఇవ్వండి పనిచేస్తామని. ఖచ్చితంగా ఏ ఏ బూతుల్లో ఎస్సీ యూత్ ఉన్నారో లేదా మన కార్యకర్తలు ఉన్నారో బాధ్యత తీసుకునండి. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటు narendra modi గారికి వేయాల్సినటువంటి అవసరాన్ని చెప్పండి.